మనం చూసుకున్నట్లయితే రైతు భరోసాకు మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది ప్రభుత్వం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, rythu bharosa మార్గదర్శకాలు జారీ చేసిన తెలంగాణ సర్కారు. rythu bharosa మార్గదర్శకాలను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నెల 26 నుంచి ఎకరాకు 12,000 చొప్పున rythu bharosa పెట్టుబడి పంపిణీ చేయనున్నారు. భూభారతిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం దక్కనుందన్నమాట. భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు దీన్ని అయితే అందించనున్నారు. ROFR పట్టాదారులకు కూడా సాయం అందజేస్తారు. సాగు యోగ్యం కాని భూములను rythu bharosa నుంచి తొలగించనున్నారు. ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత కలెక్టర్కు అప్పగించారు. rythu bharosa ఉత్తర్వులను ప్రభుత్వం తెలుగులో కూడా జారీ అయితే చేసిందనమాట. సో ఈ విధంగా మొత్తం మీద రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలు అయితే వచ్చేసినాయి అనమాట. సో rythu bharosa మార్గదర్శకాలు అయితే రిలీజ్ అయినాయి కాబట్టి 26వ తారీఖు నుంచి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. మొత్తంగా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అఫీషియల్ న్యూస్ అనమాట ఇది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.